Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి పచ్చి రొయ్యలు కోడిగుడ్డు అండి. ఈ రొయ్యలు గాజురొయ్యలు అంటారన్నమాట. ఇవి కాలువల్లో మాత్రమే దొరుకుతాయండి. మామూలు కట్టి కడ పడతారనమాట. ఇవి ఈ సముద్రపు రొయ్యలు కానీ చెరువు రొయ్యలు కానీ కాదండి. ఇవి కాలువల్లో దొరికే స్వచ్ఛమైన రొయ్యలు అనమాట. హెల్త్కి చాలా మంచిది. నేను అవి ఎలా చేసానో చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఇవేనండి ఆ రొయ్యలు. వీటిని గాజు రొయ్యలు అని అంటారు. వీటి తలలు తల తీసేయాలండి. తల తీసేసి మధ్యలో ఉంటాయి కదా, అవి తీసేయాలి. స్కిన్ మాత్రం తీయకూడదండి. చాలా రుచిగా ఉంటాయండి. మామూలు రొయ్యల కన్నా కూడా హెల్త్కి ఇవి మంచిది. చాలా రుచిగా కూడా ఉంటాయి ఇవి. చూడండి, ఇవి నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్. ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. నేను eggs కూడా వేస్తున్నాను కదా, ఫ్రై చేయడం కోసం పసుపు వేసి ఫ్రై చేస్తే అంటుకోకుండా ఉంటాయి అంటారు, కానీ అంటుకుపోయాయండి. ఇవి నెమ్మదిగా ఫ్రై చేశాను నేను, స్కిన్ వచ్చేస్తుందని చెప్పి. ఇవి తీ ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకొని ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలండి. వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎంత బాగా ఫ్రై అయితే అంత రుచిగా ఉంటుంది కదండి కర్రీ అనేది. బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మూత పెట్టి మగ్గిస్తే త్వరగా మగ్గి త్వరగా ఫ్రై అవుతాయండి. వన్ మినిట్లో ఫ్లేమ్లోనే మగ్గించాలి ఉల్లిపాయలు అనేవి. చూడండి, మగ్గిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయాలి అండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టకండి, మాడిపోతే టేస్ట్ మారిపోతుంది కూర అనేది. అల్లం పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులో రెండు టమాటాలు కట్ చేసి వేసానండి ముక్కలుగా. వేసి టమాటా అంతా మగ్గిపోయేదాకా మగ్గనివ్వాలి మెత్తగా. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక థర్టీ సెకండ్స్ మగ్గనివ్వాలండి. చూడండి, ఈ విధంగా ఉంది కదా, టమాటా కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసుకోవాలి. కారం ఉప్పు అనేది మీ ఇష్టం అండి, కానీ రొయ్యల కూర కొంచెం కారం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే తీయగా ఉంటుందండి రొయ్యల కూర అనేసరికి ఏ రొయ్యలైనా. అందుకని కొంచెం కారం ఉప్పు అనేది వేసుకోవాలి ఎక్కువే. వేసి బాగా కలిపిన తర్వాత ఇందులో మనం రొయ్యలు అనేది వేసేసుకోవాలి. చూడండి, వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టేలాగా కలపాలన్నమాట. ఇవి త్వరగానే ఉడికిపోతాయండి స్కిన్ ఉన్నా కానీ. ఒకప్పుడు బాగా దొరికేవండి, ఇప్పుడు ఇప్పుడు కాలువలన్నీ మూసేయడం వల్ల మనకి ఈ కాలువ రొయ్యలు అనేది అసలు దొరకట్లేదు. హెల్త్కి చాలా మంచిదండి, గుండె సంబంధిత వ్యాధులకు కూడా చాలా మంచిది. మూత పెట్టి వన్ మినిట్ మగ్గనిచ్చిన తర్వాత చూడండి ఉడికిపోయే మనకి. ఇందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసుకోవాలి.
ఒక్కొక్క స్పూన్ వేసానండి నేను. ఎక్కువ మసాలాలు అవసరం లేదండి. అలాగే eggs కూడా వేసేసుకొని కసూరి మేతి కూడా ఒక స్పూన్ వేస్తున్నాను అనమాట. వేసి బాగా కలుపుకోవాలి. అన్ని కూరల్లో అన్ని మసాలాలు వేసేస్తూ ఉంటారండి అందరూ. మ్యాక్సిమం సముద్రంలో దొరికే వాటికి అసలు మసాలా ఎక్కువ అవసరం ఉండదండి. ఉప్పు కారం వేసి వండేసినా కూడా టేస్ట్గా ఉంటాయండి. బాగా కలిపిన తర్వాత వాటర్ వేసుకోవాలి. కొంచెం మునిగేంత వరకు వాటర్ వేసుకొని మళ్ళీ బాగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లో టూ మినిట్స్ మార్ ఉడకనిస్తే సరిపోతుందండి. వన్ మినిట్ కూడా వన్ వన్ మినిట్లోనే ఉడికిపోతాయి కూడా ఇవి. అలాగే మనం వాటర్ వేసాం కాబట్టి ఒక వన్ మినిట్ ఉడికించండి సరిపోతాయి. మూత పెట్టి చూద్దాము. వన్ మినిట్ తర్వాత చూడండి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మూత పెట్టకుండానే అలా ఉడకనివ్వాలి. ఈ రొయ్యలు ఎందులో వేసి వండుకున్నా, పులుసు పెట్టుకున్నా, ఫ్రై చేసుకున్నా చాలా టేస్ట్గా ఉండేయండి. ఇప్పుడు వచ్చే రొయ్యలు మసాలాలను బట్టే టేస్ట్ వస్తుందన్నమాట. కానీ ఈ రొయ్యలు మామూలుగా పులుసు పెట్టేసిన, ఉత్తి ఉల్లిపాయలు కోసి పులుసు పెట్టినా కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, అంత రుచిగా ఉంటాయి అన్నమాట అండి. ఈ రొయ్యలు ఎప్పుడన్నా దొరికితే వదలకండి, తప్పకుండా తీసుకొని చేయండి. నాకు అనుకోకుండా దొరికాయి, బాగానే చేశాను, చాలా టేస్ట్గా ఉంది. చాలా రోజుల తర్వాత తిన్నామండి ఈ రొయ్యలు అనేది. మనకి మామూలుగా మన సముద్రపు రొయ్యలు, కా అది చెరువుల్లో రొయ్యలు ఎక్కువ దొరుకుతున్నాయి కదా, వాటికన్నా ఇవి హెల్త్కి మంచిదండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, కూర కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. వీటి చూసారా, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.